ఉన్నాను, నువ్వు నువ్వు మంచి చేసుకుంటూ ముందుకెళ్ళు అని చెప్పారు. సో అన్న ఖచ్చితంగా కళ్యాణ్ అన్న ఎప్పుడు మంచి చేసుకుంటూ ముందుకెళ్తాను, ఎందుకంటే మీ మీ స్ఫూర్తితో పెరిగినోడిని. సో తొందరలో ఏది నేను కళ్యాణ్ అన్న కూడా కలుస్తాను. సో ఇప్పుడు గెలిచినప్పటి నుంచి ఇప్పుడు ఒక కర్రలా బిజీగా ఉన్నాను. And thank you so much. ఇకపోతే ఇండస్ట్రీకి నేను ఇంతకుముందు ఓన్లీ మేమే మేమే మేము కొరియోగ్రాఫర్స్ అలా ఇలా అనుకున్నాను, కానీ ఇండస్ట్రీలో వెనకాల ఉండి ఒక పవర్ లాగా కాపాడుకుంటూ వస్తున్నది ఎవరు అంటే నాకు తర్వాత తెలిసింది. అది కూడా పోస్టులు ఎక్కిన తర్వాత అది ఛాంబర్ అండ్ ఫెడరేషన్. సో వాళ్ళు లేకపోతే, వాళ్ళ ఒక బలం లేకపోతే మేము ఎవ్వరం లేము. ఎందుకనంటే మాకు ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏం చేసినా కూడా మేమున్నాము, మీరు వెళ్ళండి, మీకు మేము తోడుంటాము, మీ ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి అని చెప్పి మా వెనకాల ఒక శక్తిలాగా నిలబడింది చెప్తున్నారు మన chamber and federation. So thank you sir, thank you so much sir. Me love, మీ మీ యొక్క ఎంకరేజ్ ఎప్పుడు మాకు ఉండాలి సార్. ఇదేం సార్ చిన్నదే సార్ ఇది, ఇంకా ముందు ముందు నేను చెప్పాను సార్, చేసి చూపిస్తాం సార్ మేమంతా, చెప్పడం అలవాట్లు చేసి చూపించడం. సో దాము సార్ మీరు చెప్పినట్టు ఖచ్చితంగా సార్ న్యూ టాలెంట్ ఎక్కడుంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే దాంట్లో ఫస్ట్ పర్సన్గా నేను ఉంటాను సార్. అది ఏ ప్లేస్లో ఉన్నా ఎక్కడున్నా కూడా న్యూ టాలెంట్, ఎందుకంటే మీరు న్యూ టాలెంట్ నన్ను గుర్తించి ఇచ్చారు కాబట్టి నేను ఈ ప్లేస్లో ఉన్నాను. అలానే నేను కూడా న్యూ టాలెంట్స్ ఎక్కడ ఉంటారో నేను గుర్తించి వాళ్ళకి నేను అవకాశాలు ఇస్తాను. నా ఒక్క కార్డు ఏంటి సార్, ఎన్ని కార్డులు కావాలంటే ఇస్తాను సార్. ఎందుకంటే వాళ్ళందరూ బతకాలి సార్, హ్యాపీగా ఉండాలి. ఎప్పుడు మేమే అని కాదు సార్, అందరు రావాలి. చెప్తాం కదా సార్, పాత నీరు పోవాలా కొత్త నీరు రావాలా, అప్పుడే సిస్టమ్ బాగుంటుంది సార్. సో ఖచ్చితంగా మీరు మీరు చెప్పినట్టు చెప్పినట్టు ఓన్లీ డాన్సర్సే కాదు, కొరియోగ్రాఫర్స్ కానీ ఎవరై ఎవరికైనా కూడా మేము ఎంకరేజ్ చేస్తాం సార్. మేము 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 ఉంటాం సార్, మీ యొక్క ఆదేశాలను ఖచ్చితంగా ముందుకు తీసుకుని వెళ్తాం sir. Thank you so much. ఇంకెవరైనా మర్చిపోతే క్షమించండి నన్ను. అండ్ అనిల్ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అనిల్ అన్న గురించి ఒక్క ఒక మాట చెప్పేస్తాను. నేను ఈరోజు రాజకీయంలోకి వెళ్ళడానికి మెయిన్, మన పాలిటిక్స్లో వెళ్ళడానికి మెయిన్ కారణం అనిల్ అన్న. ఎందుకంటే నేను ప్రెసిడెంట్గా గెలిచిన తర్వాత అసలు ఏంటి సిస్టమ్ ఏంటి ఏంటి తెలుసుకుందాం అని చెప్పి కూర్చున్నాను. నాకు ఒక సిస్టమ్ గురించి చెప్పానంటే, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు సిస్టము, అక్కడ పెద్ద సిస్టమ్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, కళ్యాణ్ అన్న ఒక్కడే ఉన్నారు, మీరు వెళ్ళి ఆయన వెనకాల నిలబడి ఒక గజస్తంభంలాగా నిలబడండి, ఆయనకి ఆయనకి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా ఈసారి ఆయన గెలుస్తున్నారు, మీరు ఆయన వెనకాల ఉండండి అని చెప్పి నాకు మోటివేషన్ చేస్తే కరెక్టే కదా, ఆయన ఒక్కరే ఉన్నారు, అసలు ఆయన వెనకాల ఉన్నారు కొంతమంది, అంటే ఒక్కరే మనిషి ఉన్నారు, మేము కూడా ఒక వెళ్తే ఒక ఉడత సాయం అంటారు కదా, సో అలా అలా నా సైడ్ నుంచి కూడా ఉంటుంది కదా అని చెప్పి నేను వెళ్ళటం జరిగింది. తర్వాత కళ్యాణ్ అన్న నన్ను స్వాగతించారు, తీసుకుని వచ్చారు, నాకు ఒక పోస్ట్ ఇచ్చారు, రాష్ట్ర ప్రచార కమిటీ వైస్ చైర్మన్గా పోస్ట్ ఇచ్చారు. దాని తర్వాత మన ఎలక్షన్స్లో మన స్టార్ క్యాంపెయినర్గా నాకు అవకాశం ఇచ్చారు. సో అవన్నీ జరగడానికి మెయిన్ ముఖ్య కారణం అనిల్ నా మీరేనా, thanks నా. నాకు ఆ రంగంలో కూడా పోవడానికి ప్రోత్సహించినందుకు thank you, thank you so much. And least main నేను ఇక్కడ ఐషకం సార్ ఉన్నప్పుడు చాలామంది ఇది మన దగ్గర ఒక పొజిషను, ఒక డబ్బు, ఒక హోదా వచ్చినప్పుడు చాలామంది ఉంటారు. కానీ ఏమీ లేనప్పుడు చేయి పట్టుకొని ఎంతమంది అంటే ఎంతమంది అవమానించినా, ఎంతమంది నన్ను ఇబ్బంది పెట్టినా, మానసికంగా బాధ పెట్టినా, ఏం చేసినా నాకు నాకు వెనకాలండి నన్ను ఒకే ఒక మాట చెప్తుంది, నువ్వు సూర్యుడివి, పది మందికి వెలుగునిచ్చేవాడివిరా, వాళ్ళు కింద బతికేవాడి కాదు, నువ్వు వెలుగు వెలుగునిచ్చేవాడివి. వెలుగునిచ్చేవాడికి వెలుగు వెనకాల చీకట్లో ఏముందో తెలుస్తుంది, వెలుతురులో ఏముందో తెలుస్తుంది. నువ్వు లైక్ నువ్వు ఒక సూర్యుడివిరా, భయపడకు, ముందుకెళ్ళు అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా చేయి పట్టుకుని నేను తప్పులు చేసినా ఒప్పులు చేసినా నన్ను దగ్గర ఒక అమ్మలాగా, తప్పు చేసినప్పుడు ఒక అమ్మలాగా నన్ను నన్ను ఇది కాదు, ఇది రైట్, ఇట్లా వెళ్ళు ఇట్లా వెళ్ళు అని చెప్తుంది. సక్సెస్ అయ్యి పొది ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఒక తండ్రిలాగా గర్వపడకు, గర్వం తీసుకురాకు, హంబుల్గా ఉండు, గ్రౌండ్ లెవెల్లో ఉండు అని చెప్తుంది. ఏదైనా చిన్న చిన్న చేష్టలు ఏదైనా చేసి ఏదైనా ఏదైనా హ్యాపీనెస్ ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ లాగా నాతో ఎంజాయ్ చేస్తుంది. అండ్ నాకు ఇది నన్ను మొగోడిని చేయడానికి, నన్ను ఒక ఒక మొగతనం, నువ్వు మొగోడిరా అని చెప్పి నన్ను మొగతనం నిరూపించడానికి తన కడుపుని చీల్చుకొని చింపుకొని తన మీద ప్రాణాలకి ప్రాణాలకి తెగించి కడుపులు కడుపుని చీల్చుకొని నా బిడ్డను జన్మనిచ్చి నువ్వు మొగోడు అని చెప్పి నాకు చాటి చెప్పించిన నా భార్య. సో సో ఆ పొజిషన్లో కూడా పెట్టింది. సో అన్ని అన్ని విధాలుగా నీకు ఎంత చెప్పినా తక్కువే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. I love you.
I love you, love you so much. I thank you so much, thank you, thank you. And అంతే. ఇంకా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి మన మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా చాలా పేరు పేరున్న thanks. మీరందరూ మా టాలెంట్ని గుర్తించి మా మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు మేము ఈ పొజిషన్లో ఉన్నాము, ఇంత ఇంత మంచి పేరు తెచ్చుకున్నాము. అండ్ అందరికీ thank you so much, thank you so much. ఎవరైనా మర్చిపోతే క్షమించండి. I love you all. And మర్చిపోయిన లాస్ట్ లీస్ట్, నాకు ఈ అవార్డు రా వచ్చిందని తెలియంగానే ఫస్ట్ నాకు తెలియని కూడా తెలీదు, నిన్నంతా వర్క్ చేసి నైట్ అంతా ఇదంతా అరేంజ్ చేసి ఇదంతా మీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి ఫోన్ చేసి అందరిని పిలిపించి ఇదంతా అరేంజ్ చేసింది Devarasinu. Thank you so much, come man. Devarasinu first start చేసి దాని తర్వాత కమిటీకి చెప్పి లేదు మన యూనియన్ మన మన యూనియన్ నుంచి చెయ్యాలి అని చెప్పి అసలు చాలా ముందుకొచ్చి కమిటీ మెంబర్స్ మన మన మనోహర్ క్యాషియర్ అండ్ టోటల్ మన కమిటీ మెంబర్స్ అందరికి చెప్పి చాలా చాలా వాళ్ళ ఇష్టంగా ప్రేమతో నన్ను నన్ను గుండెల్లో పెట్టుకొని ఈరోజు ఈ ఈ ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దీనికి మెయిన్ ముఖ్య కారణం మన ఒక శివ వీళ్ళందరూ కమిటీ మెంబర్స్. దీంతో పాటు ఈ కమిటీని ముందుకు నుండి నడిపించి ఇదంతా ఇంత సక్సెస్ కావడానికి కారణం నా మాస్టర్స్, నా నా మాస్టర్స్ అంటే తెలుగు మాస్టర్స్, నా కొరియోగ్రాఫర్స్, నాతో పాటు మా అన్నలు వాళ్ళ కొరియోగ్రాఫర్స్ నాకు రాగానే వెంటనే వాళ్ళకు వచ్చిన ఫీలింగ్ ఇచ్చి వాళ్ళకు వచ్చిన హ్యాపీనెస్ నన్ను పంచుకున్నారు. అన్న పాల్ మాస్టర్ గారు అండ్ ప్రకాష్ అన్న, మన సతీష్, మీరు మన మాస్టర్స్ అందరూ ఒక్కసారి పైకి రారా, మన తెలుగు మాస్టర్స్. సారీ, ఇంకొకటి నాకు రీసెంట్గా ప్రెసిడెంట్ గెలిచిన భరత్ అన్న నాకు ఒక చిన్న మాట నేను అడగటం జరిగింది, ఇమీడియట్లీ చేపిస్తున్నారు. మీ యూనియన్కి ఏం ఎటువంటి అవసరం ఉన్నా ఏం ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ముందుండి తీరుస్తా అన్నారు. అన్న thank you so much. మీరున్నారు ఒక నమ్మకంతో హ్యాపీగా ఉన్నా నేను. ఖచ్చితంగా మా యూనియన్ చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you, thank you. నాతో పాటు సతీష్ సతీష్ కృష్ణ తను కూడా విన్ అయినారు. సో ఆయనకి మిగతా ప్రతి ఒక్కరికి ఇదే సినిమాలో విన్ అయిన నిత్యమేనన్ గారికి, సో అందరికీ కంగ్రాట్స్ నా తరపు నుంచి, బిగ్ బిగ్ కంగ్రాట్స్. మా యూనియన్ తరపున, మా ఇండస్ట్రీ తరపున మొత్తం నుంచి congrats. Thank you, thank you so much.